Mylavaram M L A tdp లోకి వస్తున్నారు. మరి మైలవరం టికెట్ వసంత కృష్ణప్రసాద్కి ఇస్తే దేవినేని చూస్తూ ఊరుకుంటారా? పోనీ మైలవరం టికెట్ దేవినేనికి ఇవ్వడానికి వసంత ఒప్పుకుంటారా? వీరిద్దరిని ఎలాగో ఒప్పిస్తే వైసీపీ మరో అసంతృప్త నేత పార్థసారథికి ఎక్కడి నుంచి సీటిస్తారు? వారం రోజులుగా ఏపీ వ్యాప్తంగా ఇవే చర్చలు జరుగుతున్నాయి. దీనికి తాజాగా tdp అధినేత చెక్ పెట్టేశారు. తన నలభై ఏళ్ల రాజకీయ అనుభవానికి సానబెట్టిన చంద్రబాబు కృష్ణా జిల్లాలో అంతా సెట్ చేసేశారు. మైలవరం నుంచి దేవినేని ఉమాను బరిలోకి దింపుతున్న బాబు వసంత కృష్ణప్రసాద్ కు పెనమలూరు, పార్థసారథికి నూజివీడు టికెట్టు ఇచ్చి బడా పొలిటికల్ చర్చకు ఫుల్ స్టాప్ పెట్టేశారు. కొద్ది రోజులుగా వైసీపీలో రగులుతున్న అసంతృప్తుల సెగలతో ముఖ్య నేతలంతా tdp, జనసేన, కాంగ్రెస్ గూటికి చేరుకుంటున్నారు. అలా వైసీపీ మీద అసహనం వ్యక్తం చేసిన కృష్ణా జిల్లా పెనమలూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి కొలుసు పార్థసారథి tdp నేతలతో మంతనాలు జరిపారు. పార్థసారథి చూపు తెలుగుదేశం పార్టీపై పట్టడంతో వైసీపీ నేతలు పార్టీ వీడొద్దని రాయబారానికి వచ్చినా పార్థసారథి మాత్రం నో అనేయడంతో tdp లో ఆశావహులు డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఈ పరిస్థితిని చక్కదిద్దిన చంద్రబాబు పెనమలూరు సీట్ను వదులుకుని నూజివీడుకు వెళితే ఎన్నికల బాధ్యత మొత్తం tdp తీసుకుంటుందని హామీ ఇచ్చారు. మరోవైపు మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కు వైసీపీ హైకమాండ్ షాక్ ఇవ్వడంతో ఆయన కూడా tdp వైపు రావడానికి మొగ్గు చూపారు. కానీ ఆయన కోరుకున్న మైలవరం టికెట్ ఇవ్వడానికి tdp సీనియర్ నేత దేవినేని ఉమామహేశ్వరరావు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇప్పటికే మైలవరం నుంచి పోటీ చేయడానికి దేవినేని అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నారు. క్యాడర్ కు దగ్గరగా ఉంటూ త్వరలోనే ప్రజల్లోకి వెళ్లడానికి కూడా సిద్ధమవుతున్నారు. అదే సమయంలో వసంత కృష్ణప్రసాద్ tdp లోకి జంప్ అవుతారని, మైలవరం టికెట్ ఆయనకే దక్కే అవకాశాలున్నాయని వార్తలు రావడంతో దేవినేని భగ్గుమన్నారు. కానీ tdp అధినేత వసంతను పెనమలూరు నుంచి పోటీ చేయించడానికి ఒప్పుకోవడంతో దేవినేనికి లైన్ క్లియర్ అయింది. మొత్తంగా వైసీపీ నేతల రాకతో tdp భగ్గుమంటుందని ఎదురుచూసిన జగన్ వర్గానికి కృష్ణా జిల్లాను సెట్ చేసి మరీ చంద్రబాబు గట్టి షాకే ఇచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.